అందరికీ నమస్కారం. ఈరోజు కొవ్వూరు ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన సాక్షి వారు అవినాష్ గారు వారి ఫ్యామిలీ ఈ చలివేంద్రాన్ని ఇప్పుడు ప్రారంభించాం. ఆయన వాళ్ళ స్పాన్సరింగ్తో ఏదైతే ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఉందో ఇది చాలా మంచి కార్యక్రమం. వేసవిలో రోడ్డు మీద తిరిగే ప్రజలకు కానీ, ఈ ఊరికి వచ్చే ప్రజలకు కానీ వాళ్ళందరికీ కూడా దాహార్తిని తీర్చడానికి వారు చేస్తున్న కృషికి విధంగా అభినందనీయులు. వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాతృత్వం కన్నా దాతృత్వం ఏదైతే మంచిది అని చెప్పి పెద్దలు చెప్తున్నారో దాని లెక్కల్లో ఇప్పుడు దా దాతలందరూ కూడా వచ్చి నిన్న కూడా press and photography and videography association వారు ఇక్కడే మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశారు. ఈరోజు ప్రెస్ క్లబ్ వారు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని ఎండాకాలంలో ప్రతి ఒక్కరికి దాహార్తిని తీర్చడానికి ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే ప్రజలు బయటకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని క్యాపులు పెట్టుకోనో లేకపోతే వారి తలని ఎండకు తగలకుండా ఉండేటట్టు, ఎండ టైంలో బయటకు రాకుండా ఉండి ఎండ తగ్గే టైంలోనే మాత్రమే బయటకు వచ్చి వారి కార్యక్రమాలు చేసుకునేటట్టు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఈ టీం అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ thanks చెప్తున్నాను.